హాయ్ అండి, welcome to Karthika news updates. ఈరోజు మరొక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే తెలంగాణ వాళ్ళకి, తెలంగాణలో ఉన్న టీచర్లకు ప్రమోషన్లు స్టార్ట్ అవబోతున్నాయండి. ఈ ప్రమోషన్ల ప్రక్రియ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు కొనసాగుతుంది, అసలు ఎన్ని రోజులు ఈ ప్రక్రియ సాగుతుంది అనే విషయాలు చూసే ముందు మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక మనం లేట్ చేయకుండా ఆ గుడ్ న్యూస్ ఏంటో చూసేద్దామండి. తెలంగాణలో ఉన్న టీచర్లకి తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పేసింది. ఇంకా ప్రమోషన్స్ స్టార్ట్ అవబోతున్నాయండి. ప్రమోషన్లు ఆగస్టు రెండు నుంచి ఆగస్టు పదకొండు వరకు జరుగుతాయటండి. ఆగస్టు రెండున మొదలయ్యి పదకొండుతో ముగుస్తాయి. ఒక పది రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుందన్నమాట. అసలు ఈ ప్రక్రియ ఎప్పుడో చేయాల్సిందటండి, కానీ వీళ్ళు అనుకున్న టైంకి స్కూల్స్ రీఓపెనింగ్ అయిపోవడం వల్ల ఇది స్టాప్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా న్యూస్లోకి వెళ్ళిపోతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వేల తొమ్మిది వందల మందికి ప్రమోషన్స్ ఇస్తున్నారంట. ఇంకా దీంట్లో ఏంటంటే తొమ్మిది వందల వరకు ప్రధానోపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నాయంట. ఇంకా దీంతో తొమ్మిది వందల మంది స్కూల్ అసిస్టెంట్లను గెజిటెడ్ హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్లు లభించనుంది. తొమ్మిది వందల మందికి గెజిటెడ్ పోస్టు ఇవ్వబోతున్నారండి హెడ్ మాస్టర్లుగా. ఇంకా ఇంకా ఏంటంటే దీంట్లో మల్టీ జోన్ వన్లో నాలుగు వందల తొంభై రెండు, మల్టీ జోన్ టూలో నాలుగు వందల పదకొండు పోస్టులు ఉన్నాయి. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ పోస్టులు ఆరు వందల నలభై ఒకటి వరకు ఖాళీలున్నాయి. వాటిని ఎస్జిటిలకు ప్రమోషన్లు ఇచ్చి భర్తీ చేయనున్నారు. ప్రమోషన్ల వల్ల ఖాళీ అయ్యే పోస్టులను స్కూల్ అసిస్టెంట్లను ఎస్జిటిలతో భర్తీ చేస్తున్నారు. అటు పీఈటీ, లాంగ్వేజ్ పండిట్లు సైతం ప్రమోషన్లకి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. లాంగ్వేజ్ పండిట్లకి, పీఈటీస్కి కూడా ఇప్పుడు ప్రమోషన్లు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం విద్యాశాఖ సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ఉందట. అంటే వేరే వేరే వాళ్ళకి ఇవ్వకుండా, అంటే అందులో ఎలాంటి అవకతవకలు జరుగుతాయో ఏంటో అని చెప్పేసి ఈ విద్యాశాఖను రేవంత్ రెడ్డి గారే స్వయంగా చూస్తున్నారట. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడమే ఇంకా రేవంత్ రెడ్డి గారి లక్ష్యం అని చెప్తున్నారటండి. ఇతరులకి ఇస్తే శాఖను పట్టించుకుంటారో లేదో అనే సందేహంతో తన వద్దే ఈ శాఖను ఉంచుకున్నారు. అటు పలు పాఠశాలల్లో రెగ్యులర్ హెచ్ఎంలు లేవటండి. హెచ్ఎంలు తక్కువగా ఉండడంతో ఇప్పుడు సమస్యలు నెలకొంటున్నాయి. అందువల్లనే ఇప్పుడు ఈ ప్రమోషన్లు హడావిడిగా చేయబోతున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు గవర్నమెంట్కి, గవర్నమెంట్ టీచర్స్కి ప్రమోషన్లు వస్తున్నాయంటే ఒక గుడ్ న్యూసే కదండి, చాలా మంచి విషయం. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు, న్యూస్లు తెలుసుకోవాలంటే మన కార్తీక న్యూస్ అప్డేట్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.